సందేహించిన తర్వాత నిర్మలమైన మనసుతో బాబాకు అంకితుడయ్యాడు. అతడు అగ్రవర్ణ బ్రాహ్మణుడు, వేద వేదాంగ శాస్త్ర సంపన్నుడు. మసీదులో ఘోలపు దర్శనంతో చాలా ఆశ్చర్యపోయాడు. తర్వాత పైకి వెళ్లి తన గురువు చరణాలకు ప్రణామం చేసి చేతులు జోడించి మౌనంగా నిల్చున్నాడు. సన్యాసి వలె కాషాయ వస్త్రాలు ధరించిన ఘోలస్వామిని చూచి ముళే వెంటనే పరుగెత్తి వెళ్లి వారి చరణాలను కౌగలించుకున్నాడు. అతని ఉచ్చ వర్ణాభిమానం తొలగిపోయింది. అతని కళ్ళలో అంజనం వేసినట్టు నిరంజనుడైన తన గురువు కనిపించగానే అతనికి నిధి లభించినట్లు భావించాడు. చిత్తంలోని వికల్పాలు తొలగిపోయి బాబాపై ప్రీతి కలిగింది. అర్ధోన్మూలిత నేత్రాలతో సాయి పాదాలను తదేకంగా చూడసాగాడు. అనేక జన్మల పుణ్యం ఫలించి సాయి పాద దర్శనమై వారి చరణ తీర్థ స్నానంతో అతనికి దైవ సాన్నిధ్యం లభించినట్లయింది. దూరం నుండి పూలు విసిరిన వ్యక్తి బాబా పాదాల మీద శిరసు నుంచుగా అకస్మాత్తుగా ఏమిటి వింతని భక్తులు ఆశ్చర్యపడ్డారు. అందరూ బాబా హారతిని పాడుతుంటే ముళే ఘోలప్ గారి నామాన్ని బిగ్గరగా చెప్పసాగాడు. ఉచ్చస్వరంతో వారి హారతనే గానం చేస్తూ వారి ప్రేమలో విలీనమైపోయాడు. అతని మడి మాయమైపోయింది. అంటూ ముట్టు ఆలోచన తొలగిపోయి సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆనందంతో అతను కళ్ళు మూసుకున్నాడు. లేచి కళ్ళు తెరిచి చూస్తే ఘోలప్ స్వామి అదృశ్యమై వారి స్థానంలో సాయి సమర్థులు దక్షిణను అడుగుతూ కనిపించారు. బాబా యొక్క అపార శక్తిని, వారి ఆనంద స్వరూపాన్ని చూచి అతని చిత్తం స్తంభించిపోయింది. ముళే తనను తాను మర్చిపోయాడు. సాయి మహారాజు కౌశలాన్ని గని అతనికి ఆకలి దప్పులు హరించుకొని పోయాయి. తన గురువు యొక్క దర్శన సుఖం ముళేకు పరమానందాన్ని కలిగించింది. అతని మనస్సు సంతృప్తి చెందింది. ఆనందాశ్రులు కారగా బాబా చరణాలకు నమస్కరించాడు. తన వద్దనున్న దాన్ని దక్షిణగా ఇచ్చి మరల బాబా చరణాలపై శిరస్సునుంచాడు. అతని కెళ్ల వెంట ప్రేమాశ్రులు దొర్లాయి. శరీరం రోమాంచితమైంది. కంఠం గద్గదమైంది. మనసులో అష్టభావాలు ఉప్పొంగాయి. నా సందేహం దూరమైంది. పైగా నా గురువు లభించారని అనుకున్నాడు. బాబా యొక్క అలౌకిక లీలను చూచి ముళేతో సహా అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు కాషాయ రంగు అర్థం విశదమై బాబా మహిమ అనుభవమైంది. ఆ ముళే ఆ సాయి మహారాజే. ఆ మహారాజు కళ ఎవరు తెలుసుకోగలరు? వారి లీల అగాధం. ఇలాగే సాయి దర్శనములో శ్రద్ధ గల మామల్దారు స్నేహితుడైన ఒక డాక్టర్ని వెంట పెట్టుకుని షిరిడీకి బయలుదేరాడు. ఆ డాక్టర్ బ్రాహ్మణ కులస్తుడు, రామోపాసకుడు, ఆచారవంతుడు, స్నాన సంధ్యలు విహితాచరణ నియమనిష్టల ఎందు ప్రీతి కలవాడు. నా ఆరాధ్య దైవం జానకీ ప్రాణవల్లభుడు సాయిబాబా ముసల్మాన్ కనుక నేను వారికి నమస్కరించను అని స్నేహితునికి ముందుగానే చెప్పాడు. ముసల్మాన్ పాదాలకు వందనం చేయడానికి నా మనసు అంగీకరించదు. అందుచేత షిరిడీకి వెళ్ళటానికి నేను మొదటి నుండి వెనకాడుతున్నాను అని అన్నాడు. బాబా పాదాలపై పడని నిన్నెవరూ బలవంత పెట్టరు. ఇటువంటి ఆలోచనల్లో పట్టుదలను పెట్టుకోకు, మనసును బాగా దృఢపరచుకో, నాకు నమస్కారం చేయని బాబా ఎప్పుడు అనరు అని మామల్దారు బాగా నచ్చ చెప్పగా అతడు సరేనని వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. తన మిత్రుని మాటలు విని అనుమానాలను దూరం చేసుకుని మనసులో నిశ్చయించుకుని సాయి దర్శనానికి బయలుదేరాడు. అయితే షిరిడీలో బాబా దర్శనం మసీదుకు వెళ్ళగానే ఆశ్చర్యకరంగా అతనే ముందుగా సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. అది చూచి అతని స్నేహితుడు చాలా ఆశ్చర్యపోయాడు. ముసల్మానుకు నాకంటే ముందుగానే ఎలా సాష్టాంగపడ్డావు? వారికి నమస్కరించనన్న నీ నిశ్చయాన్ని మర్చిపోయావా అని అడిగాడు. అందుకు అతడు, నేను మేఘశ్యాముడైన రాముని రూపాన్ని చూచాను.
పావనుడు, కోమలుడు, అందంగా శోభిస్తున్న రామునికి వందనం చేశాను. చూడు, అక్కడ కూర్చొని అందరితో మాట్లాడుతున్నది ఆ రాముడే అని అంటూ ఉండగా క్షణంలో సాయి రూపం కనిపించింది. అప్పుడు ఆ డాక్టర్ ఆశ్చర్యంగా, ఇది స్వప్నం కాదు కదా, వీరు ముసల్మాన్ కాదు, యోగ.